eenadu లో రాసిన వార్త, గ్రామ వార్డు సచివాలయాల వద్దే పింఛన్ల పంపిణీకి ప్రభుత్వ నిర్ణయం అని ఒకటి, మరోవైపు ఇళ్ల వద్దే పింఛన్లు ఇవ్వాలని చంద్రబాబు అన్నట్టుగా ఓ వార్త. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం రాత్తనర్రా నాయల్లారా. ఒరే మీరే జనం నోట్లో మట్టి కొడతారు, జనం మర్చిపోయిన తర్వాత అది గది గది గదిగో వైసీపీ వల్లే అంతా జరిగిందంటారు. ఒరే ఇదిగోరా ఆధారాలు. ఇంటి వద్దే పెన్షన్లు ఇవ్వద్దంటూ సుప్రీంకోర్టులో నిమ్మగడ్డ వేసిన పిటిషన్ ఇది. వాలంటీర్లకు వ్యతిరేకంగా ఈసీకి తెలుగుదేశం ఇచ్చిన ఫిర్యాదు ఇది. చూడండి, ఈ ఏడాది జనవరి పన్నెండున వాలంటీర్లకు వ్యతిరేకంగా ఢిల్లీ హైకోర్టులో వేసిన పిటిషన్ను ఇవన్నీ పైకి కనిపించేవిరా, కనిపించనివి ఇంకెన్నో ఉన్నాయి. ఇదే పచ్చ మీడియా రెండిట్లలో ఎతికితే రోజుకొకటి కనిపిస్తుంది. పావలాగాడు, బొల్లిగాడు, పప్పుగాడు వాలంటీర్లకు వ్యతిరేకంగా మాట్లాడినవి చెత్త మీద కుప్పల్లా బోలెడు దొరుకుతాయి. ఇవన్నీ కాదని ఇంటి వద్దే పెన్షన్లు ఇవ్వాలని బొల్లిగాడు ఎలా అంటున్నాడో చూడండి. అమ్మనాయల్లారా, ఎంత మాయగాలరా. ఇంత పబ్లిక్గా జనానికి చెప్తూ అసలు సిగ్గు లేకుండా ఎలా తిరుగుతున్నారా మీరు? మీది అసలు మనిషి జనమేనా? ఒక్కసారి ఆలోచించుకోనరా, ఎందుకైనా మంచిది.